Committee Kurrollu ప్రతి ఒక్క ఆడియన్కు కనెక్ట్ అవుతుంది. టీజర్ లాంచ్ ఈవెంట్లో Niharika Konidela. Niharika Konidela మాట్లాడుతూ, కమిటీ కుర్రోళ్ళు టీజర్ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నా. మేమంతా ఓ ఫ్యామిలీలా కష్టపడి సినిమాను తీశాం. త్వరలోనే ట్రైలర్ కూడా రాబోతోంది. అందరికీ ఈ సినిమా నచ్చుతుంది. వంశీ గారు కథను నెరేట్ చేసినప్పుడు 11 మంది జీవితాల్ని చూసినట్టుగా అనిపించింది. మ్యూజిక్తో పాటు కథను నెరేట్ చేశారు. అప్పుడే మాకు విజువల్గా సినిమా ఎలా ఉంటుందో అర్థమైంది. నాకు కథతో పాటు ఆయన నెరేట్ చేసిన విధానం బాగా నచ్చింది. ఎన్నో ఎమోషన్స్ అందరికీ టచ్ అవుతుంటాయి. ప్రతి ప్రేక్షకుడు థియేటర్ నుంచి బయటకు వెళ్ళేటప్పుడు చాలా ఎమోషన్స్తో వెళ్ళాడు. ఊర్లో ఉండే ప్రతి ఒక్క సంఘటన ఇందులో ఉంటుంది. ఊర్లో గొడవలు, రాజకీయాలు, ఆడే ఆటలు అన్నీ ఉంటాయి. 11 మంది జీవితాలను చూపించబోతున్నాం. 8 ఏళ్ల నుంచి 30 ఏళ్ల వరకు వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఏం జరిగిందో చూపించబోతున్నాం. ఎవరో ఒకరు ఏదో ఒక క్యారెక్టర్కు ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు అని అన్నారు. ఆ వీడియోను ఇప్పుడు చూద్దాం.
First of all very congratulations.
Thank you, thank you.
అంటే ఇక్కడ ఇది కమిటీ కుర్రోళ్ళు అంటే ఫస్ట్ పేరు విన్నప్పుడు ఏమనుకున్నాం కానీ టీజర్ చూసిన తర్వాత దీంట్లో అంతకు మించి అనిపించే కంటెంట్ ఉందని అర్థమైంది.
Thank you.
అయితే యాక్చువల్గా ఇదంతా కూడా ఒక గోదావరి స్లాంగ్లో జరుగుతున్న ఒక కథ అని మాకు అర్థమవుతుంది. అయితే రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేసినప్పుడు ఆయన చెప్పారు, ఇండస్ట్రీ మొత్తం ఇక్కడికి వస్తుంది, మొత్తం ఇక్కడి నుంచి జరుగుద్ది అని చెప్పి. సో ఆయన ఇప్పుడు ఎవరిని అడిగినా కూడా మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు అంటున్నారు. బట్ దానికి ఫస్ట్ మీరు అనుకోవచ్చు అనమాట, యాక్చువల్లీ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు ఎప్పటి నుంచో.
Definitely first స్టెప్ కమిటీ కుర్రాళ్ళు సినిమాతోటి నేను వేస్తున్నాను పిఠాపురం వైపు లేకపోతే గోదావరి వైపు.
సో మరి అంటే అక్కడ ప్రీ రిలీజ్ ఫంక్షన్ అక్కడ ఏమైనా పెట్టి
You're reading my mind.
Yeah Pawan Kalyan గారిని
You're reading my mind.
ఉంటుందా? అయితే వస్తున్నారా?
వస్తున్నారు, ఇంకా దాంతో ఆలోచించలేండి. ప్రస్తుతానికి టీజర్ దగ్గర ఉన్నాం కాబట్టి నెక్స్ట్ ట్రైలర్ ఉంది, will see.
Reading mind ఉన్నారు కదా, ఏదో మైండ్లో ఉండి ఉంటుంది కదా ఒకటి.
You're reading my mind. నేను అనుకుంటున్నాను, నేను అనుకునేది మీరు అనుకుంటున్నారు అంటున్నాను.
ఎస్. అయితే యాక్చువల్గా ఇప్పుడు ఇందాక మొత్తం మన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ రమేష్ గారు చాలా చెప్పారు, చెప్పింది చిన్న స్టోరీ అయ్యింది ఇంత బడ్జెట్ అని చెప్పి. సో మరి మీరు విన్నప్పుడు, కథ విన్నప్పుడు మీకు ఏమనిపించింది? అంటే ఎందుకు ఈ స్టోరీ, మీరు చాలా కథలు వింటుంటారు కదా, దీన్ని ఎందుకు పిక్ చేయాలనిపించింది మీకు?
అంటే డెఫినెట్గా నేను ఫస్ట్ టైం విన్నప్పుడు నేను ఆంధ్రాలో పుట్టలేదు, నేను హైదరాబాద్లో పుట్టాను. నాకు ఆ భాష అంటే నాకు ప్యూర్ తెలంగాణ ఎలాగైతే అర్థం కాదో అలా ప్యూర్ గోదావరి యాస కూడా నాకు అంతగా అర్థం కాదు, అంటే అంత ఫ్లూయెంట్గా నేను పట్టుకోలేను. కానీ వంశీ గారు నరేట్ చేసినప్పుడు I felt like I was a part of ఆ గోదావరి సినిమా ఎక్కడైతే టేక్ ప్లేస్ అవుతుందో I felt like I was a part of that. అంటే అదే చెప్పినట్టు 11 మంది హీరోలు, 6 హీరోయిన్లు కాదు, 11 మంది లైఫ్ స్టోరీలోకి it just sucked me in like that. So I could not say no. నాకు నో చెప్పే ఆస్కారం లేదు ఇంకా, because it was such a good narration. నేను మీకు ఆల్రెడీ చెప్పాను, it was a very good narration.
మా ప్రొడ్యూసర్ గారు చెప్పినట్టు మ్యూజిక్తో పాటు వినిపించారు మాకు narration. So I think we had very good imagination, cinema ఎలా ఉండబోతుంది, లేకపోతే ఆయన విజన్ ఎలా ఉంది అని. So it was 100% yes starting నుంచే.
అయితే యాక్చువల్గా ఏంటంటే ఇది సినిమా కింద వచ్చినప్పుడు ఏంటంటే ఒక కొత్త డైరెక్టర్ నమ్మి ఇంత ప్రొడక్షన్ అంటే ఒక చిన్న రిస్క్ అయితే ఉంటుంది. అదే వెబ్ సిరీస్ అంటే మీరు ఆల్రెడీ ఇంతకు ముందు హిట్స్ ఇచ్చారు కాబట్టి పెద్ద రిస్క్ ఏ ఉండదు, రిస్క్ టేకింగ్ తక్కువ ఉంటుంది కదా ఫ్యాక్టర్. మరి ఆ రిస్క్ తీసుకోవడానికి ఎందుకు మీరు ముందుకు వచ్చారు అంటే?
అంటే ఇలాంటి సినిమా ఆడకపోతే అందులో there's no point in it. ఎందుకంటే ఇలాంటి cinema it touches a lot of human emotions. మనం థియేటర్కి వెళ్ళింది మన లైఫ్లో బాధలు మర్చిపోయి సరే ఒక 2.5 hours entertain అవుదామని వెళ్తాం. బట్ ఆ ఎంటర్టైన్మెంట్తో పాటు మనకి ఇంకేదన్నా ఇంటికి టేక్ బ్యాక్ చేసుకోవడానికి ఇంకేదైనా వస్తే that's a bonus. అలాంటివి మా సినిమాలో చాలా ఉన్నాయి. అండ్ ఆ రిస్క్ ఫ్యాక్టర్ అంటారా, నాకు ఫనీ గారు ఉండడం వల్ల it was like a support for me. So అంత రిస్కీ అనిపించలేదు, ఎందుకంటే I had another producer with me.
Nihar గారు, Venkat, 10 TV.
Sir.
ఏం లేదు, ఇందాక ప్రొడ్యూసర్ గారు చెప్తూ ఈ సినిమా ఎలక్షన్స్కి ముందు వస్తే బాగుండేది అని అన్నారు. అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ఈ సినిమా చేశారా లేకపోతే?
అంటే ఎలక్షన్స్ అనేది cinema crux of the story కాదండి. It's just a part of it. ఎలా అయితే మనం ఒక 30 సంవత్సరాల్లో అన్నీ మన లైఫ్లో ఎలా అయితే ఉంటాయో, చిన్నప్పుడు ఆడే క్రికెట్ దగ్గర నుంచి మనం కొట్లో తీసుకునే చాక్లెట్ వరకు ఆ ఊరు పంచాయతీ ఉంటుంది, లేకపోతే ఆ ఊరు రాజకీయాలు ఉంటాయి. ఆ రాజకీయాలతో పాటు మనకి ఎలాగ అదర్ థింగ్స్ కూడా లైఫ్లో ఇన్వాల్వ్ అయి ఉంటాయో first 30 years of our life ఒక ఊరు, అలాంటి ఊర్లో పెరిగితే గనక. సో అలాంటి ఆస్పెక్ట్స్ ఉన్నాయి కానీ it's not completely based on politics.
అంటే ఇటీవల చూసాం మనం మంజుమ్మల్ బాయ్స్ కానీ లేకపోతే మేం ఫేమస్ ఇలాంటివి వచ్చిన కాన్సెప్ట్స్ వచ్చినాయి ఆల్రెడీ. అంటే ఇలా ఉన్నట్టు స్టోరీస్ కదా, వాటితో కంపేర్ చేస్తే ఇదే ఉంటుంది.
అంటే కమిటీ కుర్రాళ్ళు అనేది ఒక కమింగ్ ఆఫ్ ఏజ్ ఫిల్మ్ అండి. అంటే ఒక 8 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు ఈ 11 మంది జీవితంలో ఏమవుతుంది, వాళ్ళెవరో జీవితంలో అవుతుంటే నేను ఎందుకు ఇంత ఫీల్ అవుతున్నాను మీకు అనిపిస్తుంది. సినిమా చూస్తున్నప్పుడు you don't disconnect from the character, you will connect with the character. ఇప్పుడు శివ అన్న క్యారెక్టర్ ఉంది, సుబ్బు అన్న క్యారెక్టర్ ఉంది, సూర్య అన్న క్యారెక్టర్ ఉంది. ఈయనకి సుబ్బు హీరోలా కనిపించవచ్చు, సో ఎండ్ వరకు ఆయన సుబ్బుతో కనెక్ట్ అవుతారు. మీకు శివ అనిపించవచ్చు, మీకు సూర్య అనిపించవచ్చు. సో అలాగా ఒక అమ్మాయిలాగా నేనే ఒక బాయ్ క్యారెక్టర్, ఒక 2-3 క్యారెక్టర్స్ కనెక్ట్ అయ్యి యా నా ఫ్రెండ్స్ గ్రూప్లో this is how I am అనిపించింది. కాబట్టి I think the connectivity is very much there ఈ సినిమాలో.
డైరెక్టర్ గారు.
మెగా డాటర్స్ అంటే నిన్న చూస్తుంటే నేను సుష్మిత గారు కూడా సినిమా వెబ్ సిరీస్కి ప్రొడ్యూసర్ చేశారు.
పరువు.
ఇప్పుడు మీరు ఇద్దరు ప్రొడ్యూసర్ ఇటే ప్రొడక్షన్ వైపే ఉన్నారు కానీ ఆన్సర్ మీదకి ఏం రావట్లేదు కొంత.
ఒకటి తమిళ సినిమా ఆల్రెడీ ఇంకొక సాంగ్ బ్యాలెన్స్ ఉందండి. అది చేస్తే సినిమా రిలీజ్ అవుతుంది. What the fish poster మొన్నే నా బర్త్డేకి రిలీజ్ అయింది. అంతా ఇన్ ప్రొడక్షన్ ఉన్నాయి. యా,
ఇంకో క్వశ్చన్ మేడం, అంటే ఇటీవల సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్న ఒక విషయం ఏంటంటే అది మెగా ఫ్యామిలీలో ఒక హీరో అల్లు అర్జున్ గారిని అన్ఫాలో అయ్యారు.
డెఫినెట్లీ.
అంటే యాక్చువల్లీ మీరు అందరూ కలిసే ఉంటారు, మెగా ఫ్యామిలీ ఇటు అల్లు అర్జున్ గారు కలిసి ఎప్పుడు ఉండేది. ఇటీవల జరిగినటువంటి నువ్వు ఎలక్షన్స్ ఈ టైంలో కొంత డిస్టర్బ్ అయిన పరిస్థితిలో ఆయన అన్ఫాలో చేశారు, అది ఎంతవరకు కరెక్ట్ ఏంటి?
అంటే నాకు జెన్యున్గా చేశారని ఇప్పుడు మీరు చెప్తేనే తెలుస్తుంది. I'm sorry, I'm not aware of it, but whatever it is, I'm sure they have their own reasons.
Director గారు, యదువంశీ గారు.
గారు.
Yes.
So బేసిక్గా అందరూ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటున్నారు, అండ్ మిమ్మల్ని మాత్రం పిఠాపురం అదే.
నేను డెప్యూటీ సీఎం గారి తాలూకా అండి, సారీ.
సో ఆ పిఠాపురం ఎమ్మెల్యే గారి అమ్మాయి నిహారిక గారు అని అంటున్నారు. సో ఆ ఫీలింగ్ ఎలా ఉంది మీకు?
ఓ, చాలా బాగుంది. అంటే నేను I think అది ఆ ఫోటో పెట్టిన తర్వాత అన్నారు అనుకుంటా, but definitely it's most happy feeling. ఇప్పటి వరకు the year has been very good. So we praying that Committee Kurrollu success అయితే దాంతో కూడా the year will be very good.
Yeah, బేసిక్గా నాకు క్వశ్చన్ ఏంటంటే నిహారిక గారు, అంటే వేరే లాంగ్వేజ్లో కూడా చాలా కొత్త వాళ్ళు, కొత్త సినిమాలు వస్తున్నాయి. బట్ ఆ సినిమాలన్నీ హిట్ అవుతున్నాయి అండ్ 100 కోట్లు కలెక్షన్ చేస్తున్నాయి. అంటే స్టార్ హీరోస్ లేకపోయినా అండ్ తెలుగులో అంతకంటే బెటర్ సినిమాలు ఉన్నాయి, మంచి సినిమాలు ఉన్నాయి. బట్ 100 కోట్లు అనేది కొంచెం కష్టం అవుతుంది. సో ఇది ఎప్పుడైనా మీరు థింక్ చేశారా, ఎందుకు మన తెలుగులో కొంచెం ఎక్కువ కలెక్షన్స్ అనేవి?
అంటే ఆ ఇండస్ట్రీలో 100 crores చేయట్లేదేమో ఆ ఒక్కొక్క సినిమాలో. I think they doing it across the south states, let it be Premalu or Manjummel Boys. అది మనం మిగతా స్టేట్స్కి వెళ్ళిన తర్వాత it made so much of money, if I'm not wrong. So అలాగే అంటే as Telugu audience, I think we're little more open to other language films. So I think that is the one reason. But Committee Kurrollu కూడా ఏ భాషా భేదం లేకుండా అన్ని రాష్ట్రాలకి వెళ్ళి అందరూ చూసి అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you.
Thank you.
Yeah, first of all committee కుర్రోళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్. టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఎస్, సో నిహారిక గారు, అంటే టీజర్ చాలా ఇంప్రెసివ్గా అనిపించింది. ఎందుకంటే చూస్తున్నప్పుడు ఆ సాంగ్స్, రెండు సాంగ్స్ కావచ్చు, చాలా బాగున్నాయి. ఇంకా సాంగ్స్ కోసం వెయిట్ చేయాలని అయితే ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేశారు సో అనుదీప్ గారు. సో అంటే మళ్ళీ రావు అంటే ఆ రోజుల్లో మళ్ళీ రావు అనే అంటే అలాంటి సిచ్యువేషన్ అంటే మీకు లైఫ్లో గుర్తొచ్చింది ఏంటి ఆ సాంగ్ వినగానే, ఆ రోజుల్లో మళ్ళీ రావు అనగానే?
నాకు డెఫినెట్లీ ఏంటి అంటే చిన్నప్పుడు నేను చాలా చిన్నగా ఉన్నప్పుడు ఫస్ట్ ఫ్యూ మూవీస్ నేను చూసినప్పుడు మనకి చేంబర్ ఉంది కదా, చేంబర్లో నేను సినిమాలు చూసేదాన్ని. ఎందుకంటే బయటకు పంపించాలి కాబట్టి, మరీ చిన్నపిల్లని కాబట్టి ఫస్ట్ ఫ్యూ ఫిల్మ్స్ నేను చేంబర్లో చూసి అప్పట్లో చిరంజీవి గారు ఒక్కలే హీరో అనుకునేదాన్ని నేను. అంటే నేను మిగతా వాళ్ళ సినిమాలు చూడలేదు కాబట్టి. సో కానీ మెల్లమెల్లగా నాగార్జున గారి సినిమాలు, బాలకృష్ణ గారి సినిమాలు, వెంకటేష్ గారి సినిమాలు కూడా రామానాయుడులోను చేంబర్లోను ప్లే చేయడం చూసినప్పుడు ఓకే ఓకే మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి థియేటర్స్లో చేంబర్లో నాకు సినిమా చూడడం అనేది I don't think I'll get it back. ఎందుకంటే ఇప్పుడు ప్రసాద్ ల్యాబ్ అంటున్నారు, ఏఎంబి అంటున్నారు, <laughs> ఎక్కడంటే అక్కడ పెద్ద పెద్ద ఫంక్షన్స్ చేసుకుంటున్నారు. కానీ ఆ ప్లేస్ ఎప్పుడు విజిట్ చేసినా it's like a very good memory for me. ఎందుకంటే చిన్నప్పుడు స్నాక్స్ కోసం పరిగెట్టింది అదంతా గుర్తొస్తుంది అనమాట. నేను వైష్ణవ్ ఎక్కువ. డెఫినెట్గా నాకు ఆ రోజులు మళ్ళీ రావు అనిపిస్తుంది. సో
Niharika గారు, యాక్చువల్లీ ఇన్స్టాగ్రామ్లో చూస్తుంటే ఎలక్షన్ ముందు నుంచి ఎలక్షన్ తర్వాత వరకు ఎక్కడ చూసినా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారే కనబడతారు. సో చాలా మంచి మెమోరీస్ కూడా మాకందరు గుర్తు చేశారు ఎలక్షన్ టైంలో. సో అదే ప్రమాణ స్వీకారం చేసే రోజు కూడా చూసాము. చాలా ఆ మెమోరీస్ ఎలా అనిపించాయి మీకు చూస్తున్న వీడియోస్ అవన్నీ కూడా ఇన్స్టాలో?
నాకు అసలు ఫ్యాన్స్ ఎడిట్ చేసినవి ఇంపెకబుల్ ఎడిట్స్ అండి. నేను పోస్ట్ చేసిన పిక్చర్ కూడా it's one of the fans edit. Kalyan బాబాయ్ గారిది జస్ట్ రిజల్ట్ రోజు ఏదైతే పెట్టానో ఫోటో అది కూడా ఫ్యాన్ ఎడిట్. సో ఆ ఎడిట్స్ చూసి లేకపోతే మా ఫ్యామిలీ వీడియోస్ ఇవన్నీ చూస్తుంటే I just feel very lucky to be a part of this family.
Pink Elephant పైన వెబ్ సిరీస్ నుంచి ఇప్పుడు సినిమాలోకి వచ్చారు. సో మీ ఇంట్లో కూడా చాలామంది హీరోస్ ఉన్నారు.
Yeah,
ఎప్పుడైనా ప్లాన్ చేస్తున్నారా ఏమన్నా?
it's definitely a big leap నాకు. ఈ సినిమా కూడా నేను ఫస్ట్ సినిమా కొత్త వాళ్ళతో చేయాలి అని అయితే స్టార్ట్ చేయలేదు. డెఫినెట్గా ఒక మంచి సినిమా చేద్దామని స్టార్ట్ చేశాను. But I found these boys and <laughs> Vamsi గారు. బట్ డెఫినెట్గా if there is a good script that నేను జస్టిస్ చేయగలుగుతాను ప్రొడ్యూసర్ లాగా ఒక స్క్రిప్ట్కి అనిపిస్తే కనుక డెఫినెట్గా మా ఫ్యామిలీ వాళ్ళతో కూడా చేస్తాను.
Niharika గారు, హాయ్ అండి.
హలో అండి, నమస్తే.
నా పేరు బబిత. కమిటీ కుర్రాళ్ళు చాలా బాగుంది and congratulations all of you ముందుగానే. అయితే చాలా యంగ్ ఏజ్లో మీరు ఫస్ట్ ప్రొడ్యూసర్గా స్టార్ట్ అయింది మీ కెరియర్, తర్వాత హీరోయిన్గా చేశారు and still you are doing హీరోయిన్గా ప్రొడ్యూసర్గా రెండు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు.
యా,
ఎక్కువగా మీరు మీకు మీరుగా నచ్చేది యాజ్ అ ప్రొడ్యూసర్ అనుకుంటారా లేకపోతే హీరోయిన్గా అనుకుంటారా?
మా నాన్న దృష్టిలో చెప్పాలా నా దృష్టిలోనా?
ఇద్దరు దృష్టిలో, ఇద్దరివి చెప్పండి.
My dad loves me as a producer because I think as a producer, I think my dad thinks I'm a better producer than him.
Oh, that's a big compliment.
It's a big compliment. ఎందుకంటే ఆయన ఫస్ట్ సినిమాకి 4 నేషనల్ అవార్డ్స్ వచ్చాయి. అరే వింటారా?
Okay. But I think there is కంపారిటివ్గా lesser stress for me in acting, and it's acting has always been my first love, so I would choose that.
అయితే ఇప్పుడు బిగ్ స్క్రీన్ మీదకి వచ్చేస్తున్నారు ఆల్రెడీ.
Yeah, as a producer.
ఇప్పటి వరకు ఓన్లీ ఓటీటీలో చేశారు అండ్ ఇప్పుడు ఇక్కడికి వస్తున్నారు కాబట్టి it's a very big tough అనే చెప్పాలి లిటిల్ బిట్. సో ఇది ఎట్లా హ్యాండిల్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు?
ఒళ్ళు దగ్గర పెట్టుకొని హ్యాండిల్ చేద్దాం అనుకుంటున్నాను.
Great answer, all the best.
Thank you అండి.
Niharika గారు, ఆ కమిటీ కుర్రాళ్ళు టీజర్ చాలా బాగుందండి.
ఎస్. Thank you.
So as an young film మేకర్గా మీరు కొత్త డైరెక్టర్తో అలాగే 11 మంది కొత్త ఆర్టిస్టులతో ఇంట్రొడ్యూస్ చేశారు. ఇది చాలా హ్యూజ్ థింగ్ ఇది. సో ఈ మూవీ ద్వారా మనం వాళ్ళ ఆ కమిటీ కుర్రాళ్ళు ఒక పవర్ ఆఫ్ ఫ్రెండ్షిప్ చూడాలా, లేకపోతే ఒక కోర్ మెసేజ్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ మూవీ నుంచి?
There is definitely no message అండి. నాకే సినిమాలు చూసినప్పుడు నాకు ఎవరైనా మెసేజ్లు ఇస్తే నాకు చాలా చిరాకు. సో నేను నా సినిమా ద్వారా ఏం మెసేజ్ ఇవ్వదలుచుకోవట్లేదు, కానీ మీకు మీ ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసి, లేకపోతే మరీ ఫ్యూచర్లో మీ పిల్లలకి, లేకపోతే మీ ఫ్రెండ్స్కి గుర్తు చేసి, సినిమా చూసిన తర్వాత మీరు ఎవరైనా ఒక్క ఫ్రెండ్కి ఫోన్ చేస్తే నా సినిమా హిట్ అయినట్టు.
Thank you.
Niharika గారు, here.
Hello అండి. You can sit, you can sit, I can.
నించొని అడగాల, నించొని అడగాలంట వాళ్ళు.
ఓహా, అలాగా.
Okay, done. So first of all అయితే కంగ్రాచులేషన్స్, టీజర్ చాలా బాగుంది.
Thank you so much. Thank you so much.
and నాకు తెలిసి వీళ్ళందరికీ వీళ్ళ స్కూల్ డేస్ అన్నీ గుర్తొచ్చుంటాయి. సో వన్ ఆఫ్ the ఇంటర్వ్యూలో మీ ఫాదర్ నాగబాబు గారు చెప్పడం ఏంటంటే, సుష్మిత వెరీ స్ట్రిక్ట్ ఇంట్లో అండ్ కజిన్స్ అందరూ కూడా ఆవిడని చాలా స్ట్రిక్ట్లో పెట్టారు అని అన్నారు. అండ్ మీరు సుష్మిత గారు చాలా క్లోజ్ అని విన్నాము. సో ప్రొడక్షన్లో ఎంతవరకు మీరు ఆవిడని ఫాలో అవుతారు? ఏమైనా సజెషన్స్ తీసుకుంటారా కథలు విన్నప్పుడు, మీరు కథలు ఓకే చేసినప్పుడు?
I think ప్రొడక్షన్కి వచ్చేసరికి, అంటే ఏజ్లో ఎంత నాకు సిస్టర్ పెద్ద అక్క అయినా కూడా, ప్రొడక్షన్కి వచ్చేసరికి we become very friendly. అంటే నువ్వేం చేస్తున్నావు, ఇయర్ ఎన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నావు, నేను ఎన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నావు అని చెప్పి, I think our conversations are more like friends rather than learnings or teachings.
Okay, so ప్రొడ్యూసర్గా ఏ కథ విన్నప్పుడైనా సరే ఇది మా కళ్యాణ్ బాబాయ్కి అయితే బాగుంటుంది అని అనుకున్నారా? ఆర్ ఎల్స్ కళ్యాణ్ బాబాయ్ కోసం ఒక కథ ఏదైనా రెడీగా ఉంది అని ఉందా? యాజ్ అ ప్రొడ్యూసర్గా చెప్పండి.
యాజ్ అ ప్రొడ్యూసర్ ఇప్పటి వరకు నాకు అలాంటి స్క్రిప్ట్ అయితే వినలేదండి.
ఎలాంటి స్క్రిప్ట్ కోరుకుంటున్నారో చెప్పండి. చాలా యంగ్ మేకర్స్, ఆయన ఫాలోవర్స్ వెయిటింగ్గా ఉన్నారు.
ఓహ్! నేనా? ఆయననా? ఆహ్, ఖుషి మళ్ళీ తీయడం అంటే కష్టమే. But I want to see him in a love story.
In a love story like
నాకు కళ్యాణ్ బాబాయ్ సిగ్గుపడితే చాలా ఇష్టం. సో అందుకని లవ్ స్టోరీ.
ఇటీవల జరిగినటువంటి ఎలక్షన్స్ ఈ టైంలో కొంత డిస్టర్బ్ అయిన పరిస్థితిలో ఆయన అన్ఫాలో చేశారు. అది ఎంతవరకు కరెక్ట్ ఏంటి?
అంటే నాకు జెన్యున్గా చేశారని ఇప్పుడు మీరు చెప్తేనే తెలుస్తుంది. I'm sorry, I'm not aware of it. But whatever it is, I'm sure they have their own reasons.
Director గారు యదువంశీ గారు.
ఉన్నారు అందరూ, అందరికీ పంచారు, వీళ్ళు చెప్తారు బెటర్.
సూపర్. Niharika గారు, Niharika గారు, యాక్చువల్లీ ఈ ఇయర్ కంప్లీట్లీ మనకి చూసుకుంటే పద్మవిభూషణ్ మెగాస్టార్ గారికి అండ్ నిన్న పవన్ కళ్యాణ్ గారు గెలవడము, డిప్యూటీ సీఎం అవ్వచ్చు, అండ్ సుష్మిత గారు నిన్న సిరీస్ అది కూడా ఇప్పుడు రన్నింగ్ సక్సెస్ఫుల్. అండ్ ఇది మీరు తీసుకొస్తున్న మూవీ కూడా యాక్చువల్లీ ఇది మెగా నామ సంవత్సరం కింద డిక్లేర్ చేసుకోవచ్చు.
Yeah, it's doing well. అమ్మా
సో కమింగ్ అప్ ఈ సినిమాలో మనకి చూసుకుంటే డిఫరెంట్ క్యారెక్టర్స్ ఉన్నాయి కాబట్టి నిక్ నేమ్స్ కూడా ఎక్కువ ఉంటూ ఉంటాయి. సో మీకు చిన్నప్పుడు ఎవరన్నా నిక్ నేమ్ స్కూల్లో కానీ ఏదన్నా పెట్టినట్టు, లేదా ఇంట్లో మిమ్మల్ని నిక్ నేమ్తో పిలిచింది?
సూర్యకాంతం అని ఎవరు పిలవరు సార్. మా ఫ్రెండ్స్ కొంతమంది పిలిచేవాళ్ళు అంతే కాంతం అని. బట్ లేదు సార్, నీహా అంతే. నీహా పాప పాప.
ఒక నిమిషం మేడం, మనం చూసుకునే సినిమాలు తర్వాత తీసుకుందాం, జనం చూసే సినిమా ముందు తెద్దాం మార్పు తెద్దాం అనే కమిట్మెంట్తో తీశారు ఈ సినిమాని.
రఘు గారు.
సార్ మీరు చెప్పినంత అందంగా నేను చెప్పకపోవచ్చు, కానీ ఎగ్జాక్ట్గా అదే sir.
Thank you sir. ఒక్క నిమిషం. ఇది హిట్ అవ్వాలనే కమిట్మెంట్తో యదువంశీ గారి నాటి కమిటీ కుర్రాళ్ళు ఎక్కడ తగ్గేదే లే అంటున్నారు వీళ్ళు. తెలివిగా వారు తెలుగోళ్ళు. క్యూట్ నిహారిక గారికి పట్టుదల, స్వయం కృషి రెండు కళ్ళు. మీరు చప్పట్లు కొట్టండి, మీకే చప్పట్లు కొట్టండి. అందరినీ అలరించి అల్లరి చేసే వాళ్ళే కమిటీ కుర్రాళ్ళు. సినిమా చూసేటప్పుడు కనపడతాయి 32 పళ్ళు. సినిమాలు వీరి చిలిపి చేష్టలు గుర్తుంటాయి కొన్నేళ్ళు. ఈ సినిమా కోసం చూస్తున్నాయి వేల కళ్ళు. అందానికి ఆనందకర అభినయానికి నిహారిక, క్యూట్ నిహారిక గారికి అంకితం ఈ అక్షరమాల.
Thank you sir, thank you.
I'm Bommina Venkat, dialogue writer madam. నా పుస్తకాన్ని డైలీ పవన్ కళ్యాణ్ గారు చదువుతున్నారు.
Oh wow, అయితే మేము చదవాలి sir
Inspiring words. Thank you so much. మీకు గిఫ్ట్గా ఇవ్వచ్చు కదా ఇది.
డెఫినెట్గా sir.
Thank you so much. ఇప్పుడు వచ్చి గిఫ్ట్గా ఇస్తున్నాను.
వెళ్ళేటప్పుడు ఇప్పుడు ఇస్తారా?
Thank you. ఇప్పుడే ఇస్తున్నాను.
ఇవ్వండి సార్. అక్షరమాల అని ఫస్ట్ టైం వింటున్నాను సార్ నేను, చాలా అందంగా ఉంది.
నా చేతిలో.
కథను నమ్మారా లేకపోతే డైరెక్టర్ నమ్మి ఈ ప్రాజెక్ట్లో మీరు ఎంటర్ అయ్యారా?
ఇద్దరిలో ఎవరైనా ఒక్కరిని నమ్మడం కుదరదండి. డైరెక్టర్ గారు చెప్పిన కథను నమ్మాను. అండ్ ఆయన విజన్ నాకు కనపడింది ఆయన ఇచ్చిన నరేషన్లో. సో అందుకని it was I డెఫినెట్గా it's not a blind get go. ఎందుకంటే కథ బాగుంది అండ్ మా బ్యాకింగ్ ఉంటే, లేకపోతే మా ప్రొడ్యూసర్ గారి బ్యాకింగ్ ఉంటే, with a good team I think we could make this a better film, we can make it a big film అనిపించింది. సినిమా స్టార్ట్ అయిన తర్వాత బడ్జెట్స్ పెరగలేదు మాకు. సినిమా స్టార్ట్ అవ్వక ముందే ఇంత బడ్జెట్ అవుతుంది అని ఒక క్లారిటీ వచ్చిన తర్వాత we went on board.
All the best Phani.
మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం subscribe to Lepakshi Films. Thank you.